అయ్యో దరిద్రుడు తలగడగపోతే వడగండ్ల వాన పడ్డట్టే అయింది కదా నోళ్ళగా. Uttarakhand రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గారి పరిస్థితి, వరద బాధితులను పరామర్శిద్దామని పోతుంటే సారే వరద బాధితుడు అయిండట. ఎందుకు అట్లా మరి?
దాగపోయిన చోట దయ్యాలు పట్టుకున్నట్టు అయింది కదా గీ Uttarakhand క్యాప్ కోట్ ఎమ్మెల్యే గారి కథ నిన్న. బాగేశ్వర్ ఏరియాలో మొన్న క్లౌడ్ బరస్ట్ అయి కొండ చర్యలు ఇరిగిపడి ఊరంతా కొట్టుకపోయాయి కదా. అయితే అక్కడి వరద బాధితులను పరామర్శించే పేరంటం పెట్టుకున్నాడు సురేష్ సింగ్ గాదియా సారు. ఇక చూడేమైందో. అరే రే రే పట్టుకో పట్టుకో బిగ్గద పట్టుకో సారు, కొట్టుకపోయావు. అవి అటుకేలు గన్మెన్లు కొట్టుకపోతూనే ఉన్నారు. అయ్యో ఎవరన్నా పట్టుకోరే పట్టుకోరే. ఈ కాలువ దాటబోయే యాళ్ళకే మీదికే క్లౌడ్ బరస్ట్ అయి సడన్ గా వరద పెరిగింది ఇట్లా. అదృష్టం బాగుండి ఎమ్మెల్యే గారేంట ఎస్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఎంటున్నారు. ఎమ్మెల్యే గారు ఎంట ఉన్న గన్మెన్లు కొట్టుకపోకుండా బచాయించిర్రు. లేకుంటే పరామర్శించదుకు పోయిన ఎమ్మెల్యే గారే బాధితుడు అవుతుండే. అయినా ఎమ్మెల్యే అయ్యుండి గిట్ల కాళ్ళతోటి నడుచుకుంటా కాలువలు కుంటలు దాటే సాహసాలు చేసుడేంది? మంచిగా ఓ హెలికాప్టర్ వేసుకొని పోక నీ పరామర్శలు సల్లగుండా. నయం ఇంకా లేచిన గడియ బాగుండి బచాయించుండు ఎమ్మెల్యే గారు, కానీ లేకుంటే పరామర్శకుడే పరేషాన్లో పడుతుండే.